హాయ్, అందరు బాగున్నారా? నేనైతే పర్వాలేదు, బాగున్నా. కానీ ఈరోజు నాకు ఒక థాట్ వచ్చింది, na experience అన్నమాట ఇది. అదేంటంటే, మనము ఆల్మోస్ట్ సొంత ఇల్లు లేనప్పుడంతా అబ్బా సొంత ఇల్లు కట్టుకుంటే బాగుండు, సొంత ఇల్లు ఉంటే బాగుండు అని తెగ కలగంటాం కదా. దానివల్ల లాభాలు ఎన్ని ఉన్నాయో నష్టాలు కూడా అన్నీ ఉండయి. కొన్ని కోల్పోతాము, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి. అవేంటో ఈరోజు నేను మీతో చెప్పాలనుకుంటున్నా. చాలా యూస్ఫుల్. ఏ పో సొంత ఇంటి గురించి చెప్పినావు ఏమిందామని అనుకోవద్దు. అనుభవమే ప్రతిదీ చెప్తుంది. నా అనుభవంతో చెప్తున్నా కాబట్టి ఖచ్చితంగా వినండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి నా ఛానల్ని. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు మీకు కావాలంటే, సరేనా? సరే, ఇంకా మనం మ్యాటర్ లేక పోదాం. మ్యాటర్ ఏంటంటే, మేము ఎప్పుడూ ఒక ప్లేస్లో ఉండేవాళ్ళం కాదు. మ్యారేజ్ అయినప్పటి నుంచి అక్కడో త్రీ ఇయర్స్, అక్కడో త్రీ ఇయర్స్ పోస్టింగ్లు వస్తా తిరుగుతూ ఉండేవాళ్ళం. అప్పుడు ఎప్పుడూ అనుకుండేదాన్ని, అబ్బా ఎప్పుడెప్పుడు ఊరికి వెళ్ళిపోయి మనం ఒక సొంత ఇల్లు కట్టుకొని ఒక చోట స్థిరంగా ఉంటే ఎంత బాగుంటుందో, ఈ దేశదిమ్మరోళ్ళ మాదిరి తిరుగుతూ ఉండేది ఏంది, ఏం బాగాలేదు అని అనిపించేది. ఎప్పుడు అదే కోరుకునేదాన్ని, ఇంటికి వెళ్ళిపోవాలి, మంచిగా ఒక చోట సెట్ కావాలి, బాగుండాలి, ఎప్పుడు మన ఫెస్టివల్స్ అన్నీ చేసుకుంటూ అందరి ఫంక్షన్లకు అటెండ్ కావాలి అని. తీరా చూస్తే ఆ టైం రానే వచ్చింది. దేవుడు బాగానే విన్నట్టున్నాడు నేను కోరుకున్న కోరికను. ఆ టైం వచ్చింది. ఆ టైం వచ్చిన తర్వాత సొంత ఇల్లు కట్టుకున్నాం. వన్ ఇయర్ బాగానే మురిపెంగా గడిచిపోయింది. అందరూ ఓనరమ్మ ఓనరమ్మ అంటుంటే అబ్బా నేను కూడా ఓనర్ని అయినానని తెగ ఫీల్ అయిపోయినా. కానీ ఇప్పుడేమనిపిస్తుంది తెలుసా, ఇంకొకటి, కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు ప్రతిరోజు ఎంత ముద్దుగా చూసుకునేదాన్నో ఇంటిని. అక్క ఒక్క డస్ట్ పడకూడదు, రకరకాల క్లాతులు తీసుకొని, కర్టన్లు కొత్తవి తీసుకొని, నీట్గా ఇల్లు పెట్టుకొని ఎంత మెయింటైన్ చేయాలనుకునేదాన్నో. వన్ ఇయర్ బాగానే చేసాం. పని మనిషిని కూడా పెట్టుకోకుండా నేనే బాగానే చేశా. ఇప్పుడు బోర్ కొట్టేస్తాను. అబ్బా రోజు ఇదే తుడ్చడం, ఇదే మెయింటైన్ చేయడం, ఎన్ని రోజులన్నీ ఇట్లా చేయాలి ఈ ఒకటే ఇంటికి. త్రీ ఇయర్స్ అవుతుంది మేము ఈ ఏరియాలోనే ఉండబట్టి. ఇంకా ఫంక్షన్లు కూడా బోరు కొట్టేసినాయి, జనాలు కూడా బోరు కొట్టిండ్రు. అందరికీ ఇలా అవుతుందని ఏం చెప్పలేము, నా ఒపీనియన్ ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది అందరికీ అని మీతో షేర్ చేసుకుంటున్నా నేను.
అందరూ ఇంతకు ముందల్లా అనేవాళ్ళు, ఎప్పుడెప్పుడు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోదామా, వేరే చోటుకి వెళ్ళాలి అని అనేవాళ్ళు చాలామంది నాతో. వీళ్ళకి ఏమన్నా తిక్కనా, ఎందుకు సొంత ఊరు వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నారు, మనో మన ఒక ఏరియాలో ఉండడం వీళ్ళకి అదృష్టం కదా, మాకు అది లేక మేము దిగులు పడుతుంటే వీళ్ళేంది ఇలా కోరుకుంటున్నారు అనుకునేదాన్ని నేను అప్పుడు. నాకు ఇప్పుడు తెలుస్తుంది, చుట్టుపక్కల చూసే ప్లేస్లు అయిపోయినాయి. ఆ రోజు అవే గృహప్రవేశాలు, అవే వ్రతాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఇదే మనుషులు. ఏదన్నా చిన్న గొడవ వచ్చినా కూడా మళ్ళీ వాళ్ళ మొహాలే చూసుకోవాలా, వాళ్ళతోనే ఉండాలా. ఇంకా కొత్త ఫ్రెండ్షిప్లు, కొత్త ఎంజాయ్మెంట్ ఏముండదు, రొటీన్ సాదా సీదా అయిపోయింది. అప్పుడు రియలైజ్ అయినా నేను, వాళ్ళు అలా కోరుకోవడంలో తప్పే లేదు అని. త్రీ ఇయర్స్ వచ్చి ఇక్కడ ఉన్న నాకే బోర్ కొట్టేసింది. అబ్బా ఇంకా ఇంతేనా, ఇంకా కొత్త ప్లేస్కి వెళ్తే బాగుండు కదా ఇక్కడే ఉండే బదులు, అదే సొంత ఇల్లు కాకుంటే ఈజీగా వెళ్ళిపోయేదాన్ని. సొంతింటిని వదిలిపెట్టి వెళ్ళాలంటే మళ్ళీ ఇల్లు పాడైపోతుందేమో అన్న ఒక దిగులు నిజంగా. అందుకే సొంత ఇల్లు కట్టుకునే ముందు ఆలోచించుకోండి, ఓన్లీ డబ్బు పరంగానే కాదు, ఉండేదానికి కూడా. ఇంకా రెంట్ వాళ్ళకి కట్టినామనుకో, ఎంతసేపు వాళ్ళతో మంచిగా ఉండాలా, చిన్న మాట అన్నా కూడా కోపాలే, మన సొమ్ము పోగొట్టుకుంటా కూడా మళ్ళీ చిన్న చిన్న మాటలకే గొడవలు వచ్చేస్తాయి వాళ్ళతోటైతే. మనం ఎంత బాగున్నా ఓనర్లం చెడ్డోళ్ళమే, లేనిపోని చెడ్డ పేరు అంతా పెరిగిపోతుంది. ఒక్క ఆమె ఖాళీ చేసిపోతే చాలు ఊరు మొత్తం చెప్తుంది, పలానామ ఇంటి ఓనరు అబ్బా మంచిదే కాదు నాయనో, ఎవ్వరు ఆ ఇంట్లోకి పోవాకండి అని చెప్తుంది. కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టించిన దానికంటే ఓ పదివేలు రెంట్కి ఇచ్చిన దానికి ఎన్నో మాటలు చెప్తుందమ్మ. అవన్నీ ఫేస్ చేసేదానికి, అందరితో గొడవ పడేదానికి, అందరితో చెడ్డపడేదానికి మనం సిద్ధంగా ఉండాల సొంత ఇల్లు కట్టుకుంటే. Get ready. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఓన్ హౌస్ కంటే రెంట్ హౌసే చాలా బెస్ట్ అనిపించింది. ఇరుగు పొరుగోళ్ళు గొడవ పన్నా, మనకు నచ్చినా నచ్చకపోయినా వెళ్ళిపోయి బాగా ఎక్కడైనా ఉండొచ్చు. అదే సొంత ఇల్లు అనుకో, సచ్చినట్టు అడ్జస్ట్ కావాలా, నోరు మూసుకొని అదే ఇంట్లో ఉండాల. అదన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకొక వీడియోలో చెప్తాను. ఇది ఇంకా లెంత్ ఎక్కువైపోతే మళ్ళా తమరు చూడరు కదా, అందుకు. బాయ్. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.